హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో అసలు నాకు మొత్తం ఎన్ని టాయ్స్ యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి అనేది నేను చూపించబోతున్నాను. అలాగే మిలియన్లో వ్యూస్ వచ్చిన వీడియోస్ని కూడా చూపించబోతున్నాను. ఇది నా first YouTube channel Sony cars and trucks. 4,48,000 మంది సబ్స్క్రైబర్స్ అయితే ఉన్నారు. ఈ ఛానల్ స్టార్ట్ చేసి నేను 2.5 సంవత్సరాలు అవుతుంది. ఇందులో టాప్ వీడియోస్ వచ్చేటప్పటికి 26 మిలియన్ హయ్యెస్ట్ వ్యూస్ ఉంది ఒక వీడియోకి. 11 మిలియన్, 8.5 మిలియన్, 6.7 మిలియన్ ఇలా ఉన్నాయి. నెక్స్ట్ సోహన్ కొల్లిపర. ఇంతకుముందు ఈ ఛానల్ పేరు సోహన్ ట్రక్స్ అని ఉండేది. 56,000 మంది సబ్స్క్రైబర్స్ అయితే ఉన్నారు. నాకు మొత్తం 6 యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి కదా, అన్నిటికీ వీడియోలు చేయటం కుదరక ఈ ఛానల్ అయితే వీడియోస్ చేయకుండా మా ఫ్రెండ్ది ఫుడ్ సెంటర్ ఒకటి ఉంటే అందులో వీడియోస్ అప్పుడప్పుడు అప్లోడ్ చేస్తూ ఉంటాను, అసలు ఛానల్ని వదిలేయకుండా. అయినా కానీ ఈ ఛానల్ నుండి వ్యూస్ అయితే వస్తూనే ఉంటాయి. చూపిస్తాను చూడండి మీకు. ఇప్పుడు టైం 10:29 అవుతుంది, ఫిబ్రవరి 23 నైట్ చేస్తున్నాను అనమాట ఈ వీడియోని. లాస్ట్ 48 అవర్స్లో 21,000 వ్యూస్ ఉన్నాయి. 1 అవర్లో 512 వ్యూస్ ఉన్నాయి. ఆల్మోస్ట్ నా పాత వీడియోలే రన్నింగ్లో ఉండి కొంచెం కొంచెం వ్యూస్ వస్తే ఇన్కమ్ అనేది జనరేట్ అవుతూ ఉంది. మూడో ఛానల్ వచ్చేటప్పటికి సోనీ మినీ ట్రాక్టర్స్. 38,000 మంది సబ్స్క్రైబర్స్ అయితే ఉన్నారు ఈ ఛానల్కి. ఇందులో హైయెస్ట్ వ్యూస్ వచ్చేటప్పటికి 1.6 మిలియన్, 1.1 మిలియన్, 789K ఇట్లా ఉన్నాయి. నాలుగో ఛానల్ వచ్చేటప్పటికి సోనీ టాయ్స్. 22,000 మంది సబ్స్క్రైబర్స్ అయితే ఉన్నారు ఈ ఛానల్కి. ఇందులో హైయెస్ట్ వ్యూస్ వచ్చేటప్పటికి మిలియన్లో అయితే లేదు, 735K, 608K, 236, 154, 146 ఇలా అయితే ఉన్నాయి దీనికి వ్యూస్. ఇక ఐదో ఛానల్ వచ్చేటప్పటికి సోహన్ వైటీ క్రియేటర్. 1,34,000 మంది సబ్స్క్రైబర్స్ అయితే ఉన్నారు. ఇందులో పాపులర్ వీడియోస్ వచ్చేటప్పటికి 5.1 million, 3.5 million, 2.3 million, 2 million, 1.8 million. Present మంచి ఫామ్లో ఉన్న ఛానల్ అయితే ఇది. బాగా వ్యూస్ వస్తున్నాయి ప్రజెంట్ అయితే దీనికి మిగతా వాటితో పోలిస్తే. ఇక లాస్ట్ ఛానల్ ఆరో ఛానల్ శివ టాయ్స్. 14,900 మంది సబ్స్క్రైబర్స్ అయితే ఉన్నారు ఈ ఛానల్కి. ఇందులో టాప్ వీడియోస్ వచ్చేటప్పటికి 1.8 మిలియన్ ఒకటే ఉంది మిలియన్ వ్యూస్ది. మిగతా అన్ని 233, 94K, 59, 48K, 32K ఇలా ఉన్నాయి. ఈ ఛానల్ నేను కొత్తగా స్టార్ట్ చేశాను, 7-8 నెలలు అవుతున్నట్లుంది. అన్ని ఛానల్స్కి వీడియోస్ తీసి ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేయడం కష్టమవుతుంది కాబట్టి ఎక్కువగా ఏ ఛానల్ అయితే వ్యూస్ వస్తాయో ఆ ఛానల్కి డైలీ వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను. ఆ తర్వాత సెకండ్ ప్లేస్లో ఉన్న ఛానల్కి రోజుకు ఒక వీడియో అప్లోడ్ చేస్తాను. థర్డ్ ప్లేస్లో ఉంటే రోజుకు ఒక వీడియో కాకుండా 2 డేస్కి ఒక వీడియో అప్లోడ్ చేస్తాను. ఇక ఫోర్త్ ప్లేస్ అలా ఉంటే ఫోర్త్ ప్లేస్, ఫిఫ్త్ ప్లేస్ 2 డేస్కి ఒక వీడియో, 3 డేస్కి ఒక వీడియో అలా అప్లోడ్ చేసుకుంటూ వెళ్తాను. ఇలా నేను ఛానల్స్కి వచ్చే వ్యూస్ని బట్టి రోజుకి ఒక వీడియో అప్లోడ్ చేయాలా, 2 రోజులకు ఒక వీడియో అప్లోడ్ చేయాలనేది నేను డిసైడ్ చేసుకొని ఆ ఛానల్లో ఆ వీడియోస్ అప్లోడ్ చేసుకుంటూ వెళ్తాను.